నా జోలికొస్తే అంత చూస్తానంటూ లోకేష్ కి ఎన్టీఆర్ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారట.
అంటే పిల్లలు.
సో లోకేష్ అయితే ఇప్పుడు ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ కి సంబంధించి ప్రతి ఒక్క ఆయన పాదయాత్ర చేసే చోట junior N T R C M, N T R C M అంటూ చెప్తూ ఉంటే ఆయన మాత్రం ఏం చేస్తాడు, ఎన్టీఆర్ కి రాజకీయాల కంటే సినిమాలోనే ఇప్పుడు ఇంట్రెస్ట్ ఎక్కువ అంటూ సో ఆయన పైన విసురులు విసురుతూ జూనియర్ ఎన్టీఆర్ వస్తానంటే వద్దనే వాళ్ళు ఎవరూ లేరని తన మనసులోని బాధని వెళ్ళగక్కుకుంటున్నారు. ఈ విషయం చూసినటువంటి ఎన్టీఆర్ అయితే చాలా అసహనానికి లోనయ్యారట. ఎన్టీఆర్ అయితే నేరుగా లోకేష్ కి పిలిచి సీరియస్ వార్నింగ్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. రాజకీయాలకి రావడం లేదా మరి వస్తానని చెప్పడం అనేది అది పర్సనల్ గా నా ఒపీనియన్, నేను చెప్పే వరకు నా గురించి ఎవరు మాట్లాడడానికి వీలేదంటూ లోకేష్ కి గట్టిగా చెప్పారట జూనియర్ ఎన్టీఆర్. మొత్తానికి తన బామ్మర్ది చెప్పిన విషయాల గురించి గట్టిగా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన పాపులారిటీ ముందు లోకేష్ ఎంత, చంద్రబాబు నాయుడు కొడుకు కాకపోతే అసలు లోకేష్ ని పట్టించుకునే వాళ్ళు ఉన్నారా? మరి రోజా లాంటి వాళ్ళు ఎంతో మంది ఆయన్ని ఎన్నో రకాల పరువు తీసిన సో జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఎంతో మెచ్చుకుంటూనే ఉంటారు. ఎంతైనా చెల్లెలి భర్త, అంతేకాకుండా వాళ్ళ మధ్య సంవత్సరాల తరబడి బాండింగ్ ఉంది. కాబట్టి ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ మరి లోకేష్ కి ఇచ్చిన వార్నింగ్ కి ఖచ్చితంగా ముందు ముందు తిరిగేటువంటి రాష్ట్రాల్లో ఎన్టీఆర్ పేరెత్తడానికి భయపడతాడనేది అర్థం చేసుకోవాలి. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ కి సంబంధించిన విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో ట్రెండింగ్ లో ఉండగా సో లోకేష్ కూడా ఆ ట్రెండ్ ని యూజ్ చేయాలనుకుని మరి ఎన్టీఆర్ దగ్గరే పాపం ఇబ్బంది పడినట్టుగా అయితే తెలుస్తోంది. సో లోకేష్ ఇక ముందు ముందు తెలుగుదేశం పార్టీ భవిష్యత్తును ఎలా తీసుకెళ్తాడో అంటూ బాధపడుతున్నారు అభిమానులు.